Welcome to Aparna Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 139 గజాలు, 139 గజాలు డూప్లెక్స్ హౌస్. ఈ ఇల్లు ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి. దీంట్లో వుడ్ వర్క్ జరుగుతుంది. సో ఈ ఇల్లు అవైలబిలిటీ ఉంది. 139 square yards duplex house. దీంట్లో చక్కగా 30 feet roads, 40 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన చుట్టుపక్కల అన్ని మంచి లొకాలిటీలో, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉన్న ఇల్లు, ఒక వండర్ఫుల్ హౌస్. మీకు నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. North face 139 square yards duplex house. ఈశాన్యమూల bore వచ్చింది. At the same time water sump, ఒక మంచి Car Parking అండి, సఫిషియంట్ కార్ వచ్చేస్తుంది. సో ఇక్కడ ఒక ఈస్ట్ డోర్ ఇచ్చారు. ఇది ఈస్ట్ డోర్. ఇలా వెళ్తే మనకు హాల్ వస్తుంది. ఇది ఒక హాల్ యాక్చువల్గా. ఇలా కాకుండా మనం నార్త్ డోర్లోంచి వెళ్దాం. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood. So north డోర్లోంచి వెళ్తే ఇలా వెళ్తే ఇక్కడ కూడా ఒక హాల్ లాగా వచ్చారు. సో ఇటు నుంచి వస్తే మనకి ఇటు వస్తుంది అన్నమాట, ఇందాక నేను చూపించిన ఇల్లు. సో అది మెయిన్ హాల్ అయితే ఇది డైనింగ్ అవుతుంది. సో కిచెన్ ఏరియా ఇక్కడ 139 and 140 square yards అనుకోండి. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. So wash area, this is the wash area. ఇక్కడి నుంచి ఒక బెడ్రూమ్ అండి, ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. డూప్లెక్స్ అంటే కింద ఒక బెడ్రూమ్ వస్తుంది, పైన డబుల్ బెడ్రూమ్. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేసాయి దీంట్లో. And washroom, western style of washroom. So పైకి తీసుకెళ్తున్నాను. పైన ఒక హాల్ ఇచ్చారు, మంచి మెయిన్ హాల్ వచ్చింది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. 12 by 12 cots చాలా కన్వీనియంట్గా వచ్చేసాయండి. 12 by 12 cots. At the same time చాలా స్పేషియస్గా ఉన్న మాస్టర్ బెడ్రూమ్. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. At the same time చూడండి, వెస్ట్రన్ వాష్రూమ్.
సో ఇక్కడ మీకు పూజా రూమ్ ఇచ్చారండి. సో ఇది ఈశాన్యమూల అవుతుంది. సో అందుకని ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. So this is the children's bedroom. Children's బెడ్రూమ్లో కూడా 6 by 9 cot వేసేసుకోవచ్చు. చాలా కన్వీనియంట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ ఒక వాష్, ఇలా వస్తే బాల్కనీ ఏరియా. సో ఇలా ఇస్తే పైన this is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ ఇల్లు ఎక్కడ ఉంది ఏంటనేది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,65,00,000 అండి. అక్కడి నుంచి slightly negotiable. 139 square yards. Thank you అండి. Thank you very much.